ఈ మారేడుకాయలు అన్నమాట. పందిరాగా రే రే అడ్వెంచర్ మ్యాన్స్. హే గాయస్, మీకు తెలుసు కదా తెలుగు అబ్బాయి వచ్చారంటే ఏదో ఒక కొత్త విషయం తీసుకొస్తారని తెలుసు కదా. మరి ఈరోజు మేమైతే కరకగూడెం పక్కన ఉన్న వెంకటాపురం అడవులో అయితే మేమైతే ఉన్నాం. మంచి అడ్వెంచర్తో కూడుకున్న ఒక ఆ చిన్న ప్లేస్ని అయితే మీకు చూపించబోతున్నా. చాలా బాగుంటుంది. అది ఒక వాటర్ అన్నమాట, అంటే స్పెషల్ వాటర్. దానికి ఒక మంచి పురాణం ఉన్నది. ఆ వాటర్ని ఎత్తుకుంటే మేమైతే బయలుదేరినాం. మేము మన సబ్స్క్రైబర్స్ అనమాట, వెంకటాపురం సబ్స్క్రైబర్స్. రా పేరేం పేర్రా?
భానుప్రకాష్,
భానుప్రకాష్, మోహిత్ నందన్,
మోహిత్ నందన్,
మోహనాదిత్య.
మోహనాదిత్య, ఇంకో బ్రో ముందున్నాడు. అందరం కలిసి అయితే ఆ వాటర్ని వెతుక్కుంటే మేమైతే బయలుదేరడం జరిగింది. ఏంటంటే ఆ వాటర్ కొన్న స్పెషాలిటీ ఏంటంటే, ఏం దోషాలున్నా అంటే స్నానం చేయడం వల్ల దోషాలున్నా పోతాయంట. అండ్ ఆ వాటర్ తాగితే గజ్జి ఇంకా ఇటువంటి ఉంటాయి కదా చానాన్ని, అవన్నీ అంటే క్యూర్ అయ్యే అవకాశం ఉన్నదంట. అండ్ ఆ వాటర్ తెచ్చుకొని చుట్టుపక్కల విలేజెస్ ఉన్న చాలా మంది అయితే ఆ వాటర్ అంట తాగడం జరిగింది. మరి మేమైతే ఆ వాటర్ ఎత్తుక్కుంటూ అయితే అడవిలో అయితే ప్రయాణం మొదలుపెట్టినాం. ఈ మారేడుకాయలు అన్నమాట. సరే పగలగొట్టావా? ఓకే, ఇలా ఉంటుంది లోపల. ఇది మారేడు చెట్టు, మారేడుకాయలు ఎలా ఉన్నది లోపల? ఓకే, మారేడు పండు.
పోతే చూడుగా వీడియో.
అయ్యా
హుర్రే
ఇంకోట
చిన్న పచ్చి
దొరకదు. కొడుతుందా?
ఒక నిజమైన
తల్లి అన్నమాట. వెళ్ళమ్మా వెళ్ళు, పదండి. దగ్గరిస్తున్నారు అయ్యి
దోమలు కరా
దోమలు కరగకుండా ఏం చేయాలా?
ఈ దోమల వాసన మీ దగ్గర రావు.
ఆహా, అంటే పక్కన పెట్టుకుంటే దగ్గర రావన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవంట దోమలు కరవకుండా అంట. మన దగ్గర పెట్టుకుంటే మన దగ్గర రావంట దోమలు. ఇసురుకోవాలా లేదంటే వాసనకు రావారే?
ఇసురుకోవాలి
ఇసురుకోవాలి. అండ్ వాసనకు కూడా రావంట స్మెల్కి. అబ్బో ఘోరంగా వస్తుంది స్మెల్ అయితే. చూడండి ఇదేం చెట్టు మీరైతే కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇసుకోరా దగ్గర పెట్టుకో. స్మెల్ మాత్రం ఘోరంగా వస్తుంది. ఏమో అవి కొట్టుడేమో కానీ అవి దగ్గర రాకుండా ఇసురుకున్నాడు అయితే సరిపోతుంది. అబ్బా దీంట్లో ఏముంటాయో తెలియదు. అడవి దున్నలు, ఎలుగుబంట్లు, పందులు ఇవన్నీ ఉన్నాయంటే మన మీద అటాక్ చేసాయంటే ఎటు రకాలో మనకు తెలియదు. రే పందిలాగా రే రే భయపెట్టిస్తున్నావు ఏందిరా? అడ్వెంచర్ మ్యాన్స్ చిన్నగా రే. అమ్మో వంగి వంగిపోవాలా మరి, ఇంత క్లారిటీగా ఉన్నాయండి వాటర్.
అయ్యే వాటర్ ఇయ్య తాగుతారు.
తాగుతారా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే ఈ ఏరియాకి అయితే వచ్చేసినాం. దీన్ని వచ్చేసి అయితే బండతో అంటారంట ఇక్కడ ప్రజలైతే. ఇక ఈ వాటరు చాలా విశిష్టమైన వాటర్ అన్నమాట. మీకు చూపిస్తే దగ్గర నుంచి పోవాలంటే చెప్పులు ఇప్పి వెళ్ళాలంట దగ్గరికి.
సాక్షులు కూడా
ఆహా, బండ కింద నుంచి వస్తున్నాయి కదా వాటరు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ బండ కింద నుంచి అయితే ఈ వాటర్ అయితే వస్తున్నాయి. దీన్నే బండతో అంటారంట ఇక్కడ. చూపిస్తా వాటర్ ఎలా ఎంత క్లారిటీగా ఉన్నాయో లోపల పెట్టి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మాత్రం సేమ్ ఇలానే యాస్టీజ్ వస్తూనే ఉంటాయంట ఇదే మందంతో వాటరు. వాటర్ మాత్రం చాలా టేస్టీగా ఉంటాయంట, మినరల్ వాటర్ కూడా పనికిరావంట, అంత బాగుంటాయి వాటర్ అయితే. ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం. ఓకే, మనమైతే వాటర్ తాగేద్దాం ఇప్పుడు.
తాగుతుంటే భలే ఉంటుంది.
వాటర్ మాత్రం మినరల్ వాటర్ కూడా పనికిరావు, అంత బాగున్నాయి అన్నమాట. అంటే భూమి నుంచి వస్తున్నాయి కదా వాటర్, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు మరి,
బండ కింద
బండ కింద నుంచి వస్తున్నాయి.
దేవుడు అక్కడి నుంచి వస్తాడు.
చాలా టేస్ట్గా ఉన్నాయి వాటర్. ఈ తాగడం వల్ల ఏంటంటే మనకి గజ్జి ఇటువంటి ఏమైనా ఉన్నా పోతాయంట మరి. ఇంకా అంటారు కదా మనకి తెలియకుండా ఏమైనా ఉంటే అవి కూడా పోతాయని ఇక్కడ ప్రజలైతే నమ్మకం అన్నమాట. ఈ వాటర్ కోసం అయితే చుట్టుపక్కల ఊర్ల నుంచి అయితే ఇక్కడికి వచ్చి వాటర్ అయితే తీసుకెళ్ళడం జరిగింది బాటిలల్లా. చూస్తున్నారు కదా, చాలా విశిష్టమైన స్పెషల్ వాటర్ అన్నమాట ఇవి, దైవ వాటర్. ఓకే ఫ్రెండ్స్, మరి మనోడికైతే ఒంటి నుంచి అయితే కురుపులు అయినాయి అంట. మరి ఇక్కడ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినామంటే ఈ వాటర్లో స్నానం చేస్తా అంటే కురుపులు అనేటివి కూడా పోతాయంట మరి, అందుకే స్నానం చేపించడానికి తీసుకొచ్చినాం మనోడిని. అరే అటు పోయి స్నానం చేయిపో.
ఈడనే
ఓకే, ఏరా కూల్గున్నాయా?
చల్లగా ఉంది.
చల్లగా ఉన్నాయంట.
బాయ్.
చల్లగా ఆయ్.
ఆయా
ఆ.
కదా, మీకు తెలుగు అబ్బాయి వచ్చాడంటే ఏదో ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తారని. మరి మరి మీ ఏరియాలో ఇటువంటి ప్లేస్మెంట్ ఏమైనా ఉన్నదా? కొత్త కొత్తగా ఉంటారు కదా, ఎవరికి తెలియని ప్లేస్, అటువంటిది ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. తప్పకుండా అయితే అందరికైతే ఆ ప్లేస్ అయితే నేను పరిచయం చేయడం జరిగిద్ది. మరి
అన్న అన్న ఇదే కదా నువ్వు యూట్యూబ్లో పెట్టిన చెట్టు?
ఇదేరా,
ఇదేం చెట్టు అన్న?
ఇది గుడ్డెలి చెట్టు అంటారు.
ఆహా.
గుడ్డెలి చెట్టు అండ్ మెడిసిన్ చెట్టు అన్నమాట.
ఏంటి ఇది మెడిసినా?
ఇది శతవారి గడ్డల చెట్టు అంటారు దీన్ని. శతకోటి రోగాలకు ఉపయోగపడే చెట్టు అన్నమాట.
ఆహా.
డెకరేషన్ మాదిరిగా ఉంది కదా, ఇంట్లో డెకరేషన్ మోడల్ పెట్టుకోవచ్చు అన్నమాట.
అవును,
ఎక్కపోదామా?
బాగుంది. ఆ.
ఇంట్లో మెడిసిన్ చెట్లు ఉండాలన్నమాట మనకు కూడా. వెళ్ళతో సహా తవ్వితే బతికిద్ది.
మ్మ్.
ఏమంటారు మీ ఏరియాలో ఈ చెట్టునేమో?
బొంగు బొంగు చెట్టు.
బొంగు చెట్ట? ఏం చెట్టురా?
ఏమో చెట్టు పేరు తెలియదు.
పేరేం పేరురా చెట్టు పేరు?
ఈ చెట్టు పేరేమో అన్న మాకు తెలియదు.
బొంగు చెట్టు.
బొంగు చెట్ట. వీళ్ళ ఏరియాలో అయితే బొంగు చెట్టు అంటారంట. మరి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క నేమ్ ఉంటుంది. మా ఏరియాలో అయితే దీనితో గుడ్డెలిగి చెట్టు, శతవరి గడ్డల చెట్టు అయితే అంటారు మరి. ఓకే, ఇవి మొత్తం మెడిసిన్ చెట్లే ఉన్నాయి. ఉంటాయి, ఇవి ఒకే దగ్గర ఉంటాయి. అక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు, అక్కడ ఒకటి, అలా ఉన్నాయన్నమాట. ఉంటే ఒక దగ్గర ఉంటాయి, లేదంటే అసలు ఉండవు చెట్లు. ఓకే
బొంగు చెట్టు, బొంగు బొంగు పెద్దగా బొంగు చెట్టు.
ఫ్రెండ్స్, బండతో చూశారు కదా, బండతో ఎలా ఉందో కింద అయితే కామెంట్ చేయండి. మరి చాలా విశిష్టమైన వాటర్ అన్నమాట. మరి మీ ఏరియాలో ఇటువంటి ఏమైనా విశిష్టమైన ప్లేస్ ఉంటే, ఎవరికి తెలియదు ఉంటుంది కదా, ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. తప్పకుండా అయితే మనమైతే అందరికైతే పరిచయం చేయడం జరిగిద్ది. మరి ఊర్లో అయితే మనకైతే తిరణాలు ఉన్నాయి. మరి మనమైతే నెక్స్ట్ వీడియో తిరణాల వీడియో అయితే కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Mee telugu abbai. Subscribe మాత్రం మర్చిపోకండి.